హాయ్ అండి, నేను మీ Rekha. Welcome back to one more mini vlog. Friends, ఈ రోజు అయితే మీ అందరితో పాటు ఒక మినీ వ్లాగ్ షేర్ చేసుకోబోతున్నాను. అదేంటంటే మేము టూర్ అయితే వెళ్ళున్నాం కదండి, రామేశ్వరం, కన్యాకుమారి, కేరళ ట్రిప్ అయితే. సో అందులో కన్యాకుమారికి అయితే వచ్చామన్నమాట. అక్కడైతే సన్ రైజ్ చూడడానికి అనేసి కొంచెం ఒక 6:30 7కి అంతా మేము వచ్చాము. బట్ అప్పటికే సన్ రైజ్ అనేది పోయిందనమాట, మేఘాలు అడ్డొచ్చేసి. సో దానివల్ల అయితే ఇంకా చూడలేదు. సో ఇంకా సరే అక్కడ నుంచి స్టీమర్లో అయినా వెళ్దాం అని చెప్పేసి ఇంకా టోకెన్ తీసుకోవడానికి బయలుదేరుతున్నాం. మీకు అక్కడ మనకి గ్లాస్ బ్రిడ్జ్, అలాగే వివేకానంద స్వామి స్టాట్యూ, ఇంకా తిరువల్లువార్ స్టాట్యూ కూడా ఉంటుంది. సో అక్కడికైతే వెళ్తామన్నమాట. దానికోసం టోకెన్స్ తీసుకోవడానికి అయితే ఒక 1 అవర్ క్యూలో నిలబడ్డాము. సో అవన్నీ కూడా మీకు రాబోయే మినీ వ్లాగ్స్ షేర్ చేస్తాను. ఇంక ఇక్కడ తీసుకున్న కొన్ని ఫొటోస్ అయితే మీ ముందుకు తీసుకొని వచ్చానండి. సో మేము ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట ఈ ట్రిప్ అయితే. ఎందుకంటే నేను చూడాలనుకున్న చాలా టెంపుల్స్ లైక్ రామేశ్వరం, కన్యాకుమారి, తర్వాత శివుడి ఆదియోగి టెంపుల్, ఇవన్నీ కూడా చాలా చూసాం. వాటి గురించి అన్నీ కూడా మీకు ఒక షార్ట్ వీడియోస్ ద్వారా మీ ముందుకు తీసుకొస్తాను. నచ్చితే లైక్ చేయండి.